హాయ్ అండి, నేను మీ శ్రేయోభిలాషి శ్రీకాంత్ కుమార్ అండి. మీ ముందుకు ఇప్పుడు ఒక DTCP వెంచర్ని పరిచయం చేయబోతున్నానండి. ఇది కనిపించేది మనకు DTCP venture plot వచ్చేసి మనకు దాదాపుగా 1100 స్క్వేర్ యార్డ్ ఉంది సార్. ఇది ఎవరన్నా ఫామ్ హౌస్ కోసం సెట్ అయ్యేటువంటి విధంగా ఉన్నటువంటి వెంచర్లో ఉన్నాము. అండ్ ఇది 40 ఫీట్ రోడ్ సార్. ఇది మెయిన్ రోడ్ నుంచి చాలా అంటే చాలా దగ్గరలో ఉంటుంది. ఇది కనిపించేది మనకు మెయిన్ రోడ్ సార్. అది వేరే వెంచర్కి వెళ్తుంది. అది కూడా 40 ఫీట్ రోడే. ఇది వచ్చేసి ఎగ్జాక్ట్గా మనకు ORR exit 15 నుంచి చాలా అంటే చాలా దగ్గరలో ఉంటుంది సార్. ఎగ్జాక్ట్గా మనం ఒక 10 మినిట్స్ డ్రైవ్లో ఇక్కడికి రీచ్ కావచ్చు సార్. ఇదంతా కూడా R1 జోన్లో ఉంది. అండ్ అదేవిధంగా ఇక్కడ మనకు ఈ వెంచర్ పక్కకే ఒక 200 ఎకర్స్ IT park అనేది స్టార్ట్ అవుతుంది సార్. అది ఆల్రెడీ సర్వే కూడా అయిపోయింది. రైతులు కూడా ల్యాండ్ ఇవ్వడానికి ఒప్పుకున్నారు. ఆల్రెడీ రీసెంట్గా సర్వే కూడా అయిపోయింది సార్. ఈ కనిపించేది వచ్చేసి మనకు ఫామ్ హౌస్ సార్. ఇక్కడ మంచి రిసార్ట్, ఫామ్ హౌసెస్ కూడా ఉన్నాయని చెప్పొచ్చు. అది కూడా చాలా అంటే చాలా ఫేమస్ సార్ ఇది. ఇది ఇక్కడ మనకు వెంచర్ సార్. ఇది వచ్చేసి మనకు HMDA venture sir. ఈ యొక్క ప్లాట్ దగ్గరలో ఉందని చెప్పొచ్చు. ఈ HMDA వెంచర్లో దాదాపుగా మనకు 18,000 పర్ స్క్వేర్ యార్డ్ లెక్క సోల్డ్ అవుట్ అయినాయి సార్. ఇది R1 జోన్లో ఉంది. మంచి డెవలప్మెంట్ ఏరియాలో ఉందని చెప్పొచ్చు సార్. ఈ ప్లాటు మంచి ఫామ్ హౌస్ సెట్ అవుతుంది ఇది. ఈ చుట్టుపక్కల అన్నీ కూడా విల్లా కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. ఆల్రెడీ మనకు ఇక్కడ నుంచి ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్లలో విల్లా ప్రాజెక్ట్ కూడా, 40 ఎకర్స్ విల్లా ప్రాజెక్ట్ కూడా స్టార్ట్ అవ్వడం జరిగింది సార్. ఇది మనం ఇందాక చెప్పినటువంటి ఫామ్ హౌస్ సార్. ఇది ఒకసారి చూడండి. విలేజ్కి చాలా అంటే చాలా దగ్గరలో ఉన్నది. ప్లస్ దాదాపుగా ఒక 2-3 ఫామ్ హౌసెస్ రీసెర్చ్ కూడా ఉన్నాయి సార్. ఇది చాలా సండే సాటర్డే ఫుల్ బిజీగా ఉన్నటువంటి ఏరియా అని చెప్పొచ్చు సార్. ఎగ్జాక్ట్గా మనకు ORR exit 50 నుంచి జస్ట్ మనం ఒక 10 మినిట్స్ డ్రైవ్లో ఇక్కడికి రాగలుగుతాం సార్. కాబట్టి 1100 స్క్వేర్ యార్డ్స్ సార్. దీనిది రేట్ వచ్చేసి 8500 sir per square yard. Negotiation అనేది ఉంటుంది. ఈ యొక్క చుట్టుపక్కల చూడండి సార్, ఇదంతా కూడా కన్స్ట్రక్షన్ అయినటువంటి బిల్డింగ్స్ ఈ యొక్క రీసార్ట్లోనే ఉన్నాయి ఇదంతా కూడా. కాబట్టి ఫ్యూచర్లో మంచి బెస్ట్ ఇన్వెస్ట్మెంట్, బెస్ట్ రిటర్న్స్ వచ్చేటువంటి అవకాశం ఉన్నటువంటి ఏరియా అని చెప్పొచ్చు సార్ ఇది. కాబట్టి ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్.